జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని రెండవ విభాగము ధర్మము నిర్వచనం, ధర్మం పాటించేవారు ఎలా ఉండాలి, దాని గురించి రెండు ముక్కలు చెప్పుకుందాం. What is dharma? Dharma is an act of righteousness అన్నాడు సోక్రటిస్. ఆ తదుపరి what is ధర్మ అనే దానికి అరిస్టాటిల్ ఏమన్నాడు? The eternal law of cosmos inherent in the very nature of things అన్నాడు ఆయన. తరువాత ప్లాటో ఏమన్నాడో ధర్మం గురించి చూద్దాం ఒకసారి. What is ధర్మ అంటే ప్లాటో అంటాడు, Dharma is for development of character of a person but not for acquiring knowledge. Dharma is a glorified phenomena which remains the person glorified forever. ఇది పాశ్చాత్యుల ధర్మం గురించి అభిప్రాయం. మన హైందవ ఇతిహాసాలు, సాంప్రదాయాలు, మన వేదములు, ఉపనిషత్తులు, పురాణాల ప్రకారము ధర్మానికి నిర్వచనం ఎలా ఉంటుందంటే, మానవుడు తాను చేయవలసిన కర్తవ్యాన్ని సక్రమంగా అప్పటికి అమలులో ఉన్న శాసనాలు, రాజ్య శాసనాలు, సంఘ నియమాలు, ఋషీశ్వరులు తాము సత్యాన్ని సాక్షాత్కారం చేసుకొని చూసి ఏది సత్య ఎత్తి ఏది సత్యమో తెలుసుకొని చెప్పినటువంటి వారి ఉవాచ. అలాగనే స్మృతులు, వేదములు రాగద్వేషాలకు లోను కాకుండా వాటిని అనుసరించి తన కర్తవ్యాన్ని మానవుడు నిర్వహించడమే ధర్మం అని నిర్వచనం. ఇది ఒక డీటెయిల్డ్ నిర్వచనం. ధర్మం అంటే హైందవ సాంప్రదాయాలలో నియమాలు ఏమిటి, ఎట్లాంటి వారు ధర్మపదంలో ఉంటారు, వారు ధర్మాన్ని ఏ విధంగా ఆలోచించాలి, అమలు చేయాలి అనేది ఒక మాట చూద్దాం. ధర్మ సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా వివాహం చేసుకున్న భార్యను జీవితాంతం విడనాడకుండా ప్రేమగా చూసుకునుట వివాహ ధర్మం.
తన భర్త స్థితిపరుడు అయినా స్థితిపరుడు కాకపోయినా, అందగాడైనా అందవిహీనుడైనా సరే అతనిని అనుగమించి అతనికి అనుకూలముగా జీవితాంతం ఉండునది భార్య ధర్మం. సోమరితనము లేకుండా కష్టించి పనిచేసి తన తల్లిదండ్రులను గౌరవంగా చూసుకొనుట, పోషించుట, తన భార్య బిడ్డలను పెంచి పోషించుట, ప్రేమతో ఉండుట పురుషుని ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారము మోసము చేయకుండా జీవితాంతము అతనితో ఉత్తమ మైత్రిని నెరపుట, అతనిని ధర్మ మార్గములో ఉంచి అతనిని సమర్థించుట ఉత్తమ మిత్ర ధర్మం. తనకున్న విజ్ఞానాన్ని జ్ఞానాన్ని తన శిష్యులకు దాచుకోకుండా బోధిస్తూ తన పుత్రుల వలె శిష్యులను చూసుకొనుట గురువుగా గురుధర్మం. భక్తి శ్రద్ధలతో తన గురువు చెప్పిన విద్యను అభ్యాసము చేస్తూ తల్లిదండ్రుల కంటే మిన్నగా గురువు గురుపత్నిని ప్రేమించి బాధ్యతగా వారితో మసలుకొనుట విద్యార్థిగా శిష్యుని ధర్మం. ధర్మ మార్గములో సంపాదన చేస్తూ గృహస్థాశ్రమం నిర్వహిస్తూ అతిథి సత్కారములు చేయుట, కుటుంబాన్ని సక్రమంగా పోషించుట గృహస్థునిగా గృహస్థుని ధర్మం. భర్త సంపాదనను సక్రమంగా గృహానికి వినియోగించి అతిథి సత్కారములు చేయుట, భర్తకు తెలియకుండా ఎట్టి కార్యము చేయకుండా ఉండుట, భర్తను అనుగమించి ఉండుట, పిల్లలకు మంచి విద్యాబుద్ధులు చెప్పించుట గృహిణిగా భార్య ధర్మం. సైనికుడిగా ఉద్యోగ విధి నిర్వహణ చేయనప్పుడు తన దేశాన్ని, దేశ సరిహద్దులను భక్తి ప్రపత్తులతో తల్లి కంటే మిన్నగా దేశాన్ని ప్రేమించి దేశాన్ని కాపాడుతూ సేవ చేయుట సైనికుని ధర్మం. తల్లిదండ్రులకు సేవ చేయుట, ప్రేమగా వారిని చూసుకొనుట భార్యకు తల్లిదండ్రులకు మంచి సంబంధాలు ఏర్పరచుట పుత్రుని ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డలను సక్రమంగా పెంచి పోషించుట, వారికి మంచి విద్యాబుద్ధులు చెప్పించుట వివాహము, ఇతర క్రతువులు చేయుట, మంచి పౌరులుగా వారిని తీర్చిదిద్దుట తల్లిదండ్రుల ధర్మం. తన కన్న తల్లిదండ్రులకు, దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుట, సత్ప్రవర్తనతో మంచి పౌరునిగా ఉండుట బిడ్డల ధర్మం. తన వృత్తి ఎటువంటిదైనా సరే వృత్తికి న్యాయం చేస్తూ ధర్మ మార్గములో పయనించుట పౌరుని ధర్మం. తాను సంపాదించిన దానిని తన భార్యా బిడ్డలతో, అమ్మా నాన్నలతో కలిసి అనుభవించుట ఉత్తమ పౌరుని ధర్మం మరియు సంసార ధర్మం. పాత్ర ఎరిగి సహాయము చేయుట, దానము చేయుట, అవసరములో ఉన్న వారికి సహాయము చేయుట ఉత్తమ మానవతా ధర్మం. వివాహము అగు వరకు తాను కన్యగా ఉండి కన్యాదాన ఫలాన్ని తల్లి తండ్రికి ఇచ్చుట కన్యాధర్మం. అలాగనే కష్టతరమైనను స్వధర్మాన్ని అనుసరించుట మానవ ధర్మం. కన్న బిడ్డలకు, ముఖ్యముగా పుత్రునికి స్నాతక విద్య వరకు విద్య గరిపి తదుపరి వివాహము చేయుట, కుమార్తెకు విద్య నేర్పి ఆమెకు మంచి వరునికి, ఆమె ఇష్టపడిన వరునికి ధర్మ మార్గంలో వివాహం చేయుట తల్లిదండ్రుల ధర్మం. సనాతన ధర్మం అంటే ఇంకా ఏమిటి? సనాతన ధర్మం అనగా అవిచ్ఛిన్నంగా ఉన్నది, శాశ్వతమైన ధర్మం. దీనినే సనాతన ధర్మము లేదా వేద ధర్మము అంటారు. ఈ సనాతన ధర్మము ఎవరో సృష్టించలేదు, తనంతట తానే ఆవిర్భవించింది. అదే సనాతన ధర్మం. ఆది అంతము లేనిదే సనాతన ధర్మమని భగవద్ రామానుజాచార్యులు వారు మనకి బోధించి ఉన్నారు. మనువు ఏం చెప్పాడంటే, జ్ఞానము ధర్మము కలిగిన వ్యక్తి అంటే జ్ఞానము కలిగి ధర్మ మార్గంలో జీవిస్తున్నవాడు మాత్రమే బ్రాహ్మణుడు. బ్రాహ్మణ కులంలో పుట్టినంత మాత్రాన అతనికి బ్రాహ్మణత్వం రాదు అని చెప్పాడు మనువు.
నేడు సనాతన ధర్మములో కొందరు వ్యక్తులు వర్ణ వ్యవస్థ తప్పించి సనాతన ధర్మం అంతా సక్రమంగా ఉన్నది అని అంటారు. అంటే విజ్ఞానము నేర్చుకొని జ్ఞానము నేర్చుకొని సన్మార్గములో ప్రయాణించేవాడు ఉత్తమ బ్రాహ్మణుడు అవుతున్నాడు, కులముతో పుట్టుకతో సంబంధం లేకుండా. దీనినే వేదంలో ఏమన్నారంటే జన్మనా జాయతే శూద్రః కర్మనా జాయతే ద్విజః వేద జ్ఞానేషు విప్రాణం బ్రహ్మ జ్ఞానాంతు బ్రాహ్మణాహ. అంటే పుట్టుకతో అందరూ శూద్రులే, వారికి జ్ఞానం ఉండదు గనుక. పుట్టిన తర్వాత ఎవరైతే జ్ఞానం నేర్చుకొని సన్మార్గంలో ధర్మంగా ప్రవర్తిస్తారో వారికి బ్రాహ్మణత్వం వస్తుంది. బ్రాహ్మణత్వం అనేది ఒక క్వాలిఫికేషన్, అది ఎక్వైరింగ్ చేయాలి, సంపాదించుకోవాలి, పుట్టుకతో వచ్చేది కాదు అని వేదంలో చెప్పారు. ఇది బ్రీఫ్గా ధర్మము అంటే నిర్వచనము, ధర్మంగా ఉండేవాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అనే ఉదాహరణలు చెప్పుకున్నాం. సనాతన ధర్మం అంటే అచ్చిన్న అవిచ్ఛిన్నంగా శాశ్వతంగా ఉండే ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకున్నాం. జై శ్రీమన్నారాయణ.